వీళ్ళందరికీ నమస్కారం ఈరోజు పెద్దోళ్ళు చెప్పినట్లుగా ముఖ్య ఉద్దేశం ఏమంటే అన్నగారు చెప్పినారు కొత్తగా వచ్చిన మండలకన్న రవికుమార్ రెడ్డి గారు ఎలా అంటే అలా మా అన్న గురించి విశ్వనాథ్ రెడ్డి గురించి అన్నా నువ్వు చాలా తెలుసుకోవాలా పార్టీలు మారడం గొప్ప కాదు ఒకే పార్టీలు ఉన్నాం ముందు నుంచి కూడా కొనసాగుతున్నాం కొనసాగుతాం కూడా కానీ నువ్వు అంటే అలా వచ్చి ఎలాంటి అలా మాట్లాడడం పద్ధతి కాదు కొంచెం తెలుసుకొని మాట్లాడాలన్నా నువ్వేందు నిన్న వచ్చి ఓ గొప్పలు చెప్పేసి మీ చెంచాలతో ఫేస్బుక్లో పెట్టేస్తే ఏమవుతుంటావు అంటే మేము చెంచాలైతే నువ్వు పెట్టిన చెంచాలి ఉన్నారా మీ దగ్గర కూడా మీరు వాళ్ళు కూడా చెంచాలే అంటారా మీ దగ్గర ఉన్న అనుచరులు కూడా చెంచాలేనా కొంచెం కనీసం అవగాహన తెచ్చుకొని మాట్లాడనా అలాగే కానీ మనం లాస్ట్ టైం నల్లచూరి మండలం రెండు వేల ఓట్లతో మైనస్ మైనస్లో ఉన్నాం నువ్వు ఇలాగే మాట్లాడుకుంటూ పోతే రెండు వేలు నాలుగు వేలు అవుతుంది తప్ప రెండు వేలు రెండు వేలు మెజార్టీ రాదునా కొంచెం అవగాహన తెచ్చుకొని మాట్లాడండి అలాగే నేను హైటెక్ రమణ గారు అన్న గురించి అన్న హైటెక్ అన్న నీకు విశ్వనాథ్ రెడ్డి అన్న ఏం చేసినారని మాకు తెలిసిన పక్కన ఉన్నాము చూసాము చాలా దగ్గరగా చూసాము నీ విషయంలో ఎంత కొట్లాడినా ఎంఆర్ ఆఫీస్లో మేము చూసామన్నా నువ్వు కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు నువ్వు కొత్తగా కథలు చెప్పాల్సిన అవసరం లేదు నీకు ఏమన్నా కూడా కొద్దిగా ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉంటే అన్న గురించి మాట్లాడవు అలాగే రవికుమార్ రెడ్డి అన్న గారు చెప్పారు మగ్గులండి మగ్గులన్న ఇంటి దగ్గర గలాడి జరిగినప్పుడు మగ్గులన్న కూడా తాగి పడిపోతే పంపించానండి నువ్వు అక్కడ లేవు అన్న అక్కడ పక్కలో నువ్వు ఆ రోజు లేవు కనీసం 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 ఆ రోజు ఏం జరిగింది తెలుసుకొని మాట్లాడానా ఆ రోజు పోయింది అనే వచ్చిండే కనీసం ఒక వేషనాకుడికి చెప్పిన మాట గెలడం జరిగిందన్న ఆ రోజు అంతేగాని అక్కడ ఏం జరగలేదు మగ్గులను కానీ విశ్వనాథు అని కానీ విమర్శించలేదు ఒక విధవ కొడుకు చెప్పిన మాటలకి రైజే మాట్లాడడం తప్ప వేరేదేం ఏం కనుక్కో కనుక్కోకపోతే మాలాంటి వాళ్ళు పక్కన మీద అడుగు ఏం జరిగింది అనేది చెప్తాం అంతేగాని ఎలాంటి వాళ్ళు మాట్లాడద్దు నువ్వు ఏదో ఈరోజు మళ్ళీ కొన్ని పదవి వచ్చిందని ఊగిపోవడం కాదన్న తెలుసుకొని మాట్లాడు నువ్వు ఇంకా చాలా మాట్లాడినావు చెప్పాలనుకుంటే చాలా ఉంది పెద్ద విషయం కూడా కాదు కొంచెం అవగాహన తెచ్చుకోండి ఏం కాదు కానీ ఇప్పుడు అందరూ రాజకీయాలు చేస్తున్నాం కదా నువ్వు రాజకీయాలు చేస్తున్నావు మేము రాజకీయాలు చేస్తున్నాం ఈరోజు కొత్త కథ రాజకీయం చేయడం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది నుంచి రాజకీయాలు చేస్తున్నాం కదా పంచాయతీలో పోటీ చేస్తాం గెలుస్తానన్నా వేరే ఏం చేయలేదు ఆ రోజు నా విషయంలో చెప్తా రెండు వేల పద్నాలుగు నేను ఓడిపోతే రెండు వేల ఇరవై ఒకటిలో అన్న గెలిపించాడన్నా నీకు తెలుసు నీకు తెలిసింది తెలియకపోవచ్చు ఆ రోజు నువ్వు లేవు రెండు వేల పంతొమ్మిది లేవు రెండు వేల ఇరవై లేవు నువ్వు రెండు వేల పొమ్మిది సిద్ధార్సింగ్ ఎలక్షన్ చేసావా ఆ రోజు నేను బుక్ మీద పని ఆ రోజు లేవు కదా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి లేవు నేను నన్ను సర్పంచ్ చేసినా ఆ రోజు ఉండవా లేవు కదా ఎందుకన్నా ఊరికి అనవసరమైన కారు కూతులను కూసుకుంటా కొంచెం తెలుసుకొని మాట్లాడండి ఇంతతో ఏం అనుకోకుండా మాట్లాడతాను అంతే కానీ మాట్లాడే వ్యక్తిగత మాట్లాడాలనుకుంటే చాలా మాట్లాడతాం దీంట్లో వెనుక పోయి ప్రసక్తే ఉండదన్న చెంచాలు గించాలు కొడతాము బడితి పూజ ఏంది ఉండదు అందరికీ అలాగే ఉంటుంది మీకు ఎలా ఉంటుందో మాకు అలాగే ఉంటుంది దానికి చర్యకు ప్రతి చర్యలు ఖచ్చితంగా ఉంటాయి అది కాకుండా సామరస్యంగా నలుగురు మన రెండు వేల రెండు వేల ఓట్ల మైనస్ మైనస్లో ఉందినా దాన్ని ప్లస్ చేసుకోవాలంటే ఏం చేయాలా ఇలా చేసుకోవాలి ముందర పోండి తప్ప ఒకరు ఒకరు చేసుకొని పోతే రెండు వేలు నాలుగు వేలు మైనస్ వెళ్ళిపోతుంది అంతే దీంట్లో ఏం ఉండదు సోషల్ మీడియా ద్వారా కానీ ప్రెస్ మీడియా ద్వారా కానీ ఇంకోసారి ఇలా మాట్లాడకూడదని చెప్పేసి చెప్తూ మీ మీడియా చెప్పుకొని సెలవు చేసుకుంటాడు